ప్రకాశం జిల్లా పెదదోర్నాల మండలం తిమ్మాపురం ఏకలవ్య స్కూల్లో జరిగిన పరిచయ సమావేశంలో ITDA PO వెంకట శివప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల వార్షిక పరీక్షల్లో పూర్తిస్థాయి విజయాన్ని సాధించేందుకు గురుకులాలు, ఆశ్రమ పాఠశాలల్లో ఉన్న లోపాలను సవరించాల్సిన అవసరం ఉందని సూచించారు. హాస్టళ్లలో విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడటం అత్యంత ముఖ్యమని ఆయన స్పష్టం చేశారు. విద్యార్థుల చదువుకు ఆటంకంగా మారే అవకతవకలకు తగిన చర్యలు తీసుకోవటం తప్పనిసరి అని హెచ్చరించారు. గిరిజనుల అభివృద్ధికి ప్రత్యేక దృష్టి, వారి అభివృద్ధికి ప్రభుత్వం అనేక స్కీమ్లను ప్రవేశపెట్టిందని వాటిని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. గిరిజన విద్యార్థులకు ఉన్నతమైన విద్యను అందించడంతో పాటు వారి సంక్షేమానికి ప్రత్యేకంగా పనిచేయాల్సిన అవసరం ఉందని అధికారులను ఆదేశించారు. నీటి సమస్యలపై హామీ ప్రాంతంలో నీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చిన వెంకట శివప్రసాద్ అవసరమైన చర్యలు తీసుకునేందుకు కట్టుబడి ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా ఆశ్రమ పాఠశాలలు, గిరిజన పాఠశాలల ప్రిన్సిపల్లు, సంబంధిత అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థుల అకాడమిక్ ప్రగతిని మెరుగుపరిచేందుకు అనేక ప్రణాళికలను అమలు చేయాలని నిర్ణయించారు.
ఈరోజు మన మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఆశ్రమ్ స్కూల్స్ హెడ్ మాస్టర్స్, అదేవిధంగా హెచ్సిఆర్ఎస్ రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రిన్సిపల్స్, అదేవిధంగా జీపీఎస్ టీచర్స్ని పిలవడం జరిగింది. ఇక్కడ మేజర్గా జీపీఎస్ స్కూల్కి సంబంధించి వారు పిల్లల్లో ఏ విధంగా ఆ యొక్క సృజనాత్మకతను పెంచాలి, ఫౌండేషన్ ఏ విధంగా వేయాలి, నెక్స్ట్ వాళ్ళు థర్డ్ క్లాస్కి 10th క్లాస్కి ఆశ్రమ్ స్కూల్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ విధమైనటువంటి మెజర్మెంట్స్ తీసుకోవాలి అనేది డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు 10th class exams మార్చి 17 నుంచి ప్రారంభమవుతున్నాయి కాబట్టి వాటికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ ఏ విధంగా చేసుకున్నారు, హెచ్ఎంస్ కానీ ప్రిన్సిపల్స్ కానీ ఏ విధంగా యాక్షన్ ప్లాన్ చేసుకున్నారు, మంచి బెస్ట్ ప్రాక్టీస్ని మిగతా వాళ్ళకి షేర్ చేయడం జరిగింది. సో 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో మేజర్గా ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశము 10వ తరగతి పరీక్షా ఫలితాలు 100% రావడానికి కృషి చేయడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ తీసుకోకపోతే ఫెయిల్ అయితే కనుక నెక్స్ట్ రెమెడియల్ మెజర్స్ ఏంటి, ఆ టీచర్స్కి ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటాం అనేది డిస్కస్ చేయడం జరిగింది.
పరిధిలోని చింతలముడిపి, బలిజపల్లి గ్రామాలకు తాగునీటి ఇబ్బంది ఉంది. వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు.
బల్జేపల్లా?
బలిజపల్లి ఇక్కడ చింతలముడిపూడి ఆ గ్రామాలకు తాగునీటికి కొంచెం ఏదో.
ఓకే ఓకే. యాక్చువల్గా మేము ఈ సంవత్సరం ఏంటంటే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని కంటింజెన్సీ యాక్షన్ ప్లాన్ చేశాం. సో ఆ contingency action plan immediate relief కోసం వాళ్ళకి ట్యాంకర్సా లేదా అంటే ఈ 2 నెలలకి, తర్వాత పర్మనెంట్ సొల్యూషన్ మేము బోర్వెల్స్ వేయడమా లేకపోతే ఏంటనేది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ప్లాన్ చేస్తాం. బట్ ఈ అకాడమిక్ ఈ ఫినాన్షియల్ ఇయర్కి ఇప్పుడు ఈ ఎండాకాలం ఎద్దడి తట్టుకోవడానికి కంటింజెన్సీ యాక్షన్ ప్లాన్ తయారు చేశారు ప్రతి డిస్ట్రిక్ట్లో ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రకాశం డిస్ట్రిక్ట్. సో వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని ఎటువంటి వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ ఇష్యూ లేకుండా చూస్తాం.
అట్లాగే అసలు విషయం ఏంటంటే మీ పరిధి.